నమస్తే, నేను మీ నరసింహ శాస్త్రి. యూట్యూబ్ మాతృ సంస్థ అయిన గూగుల్ ప్రపంచవ్యాప్తంగా 11,000 పైగా యూట్యూబ్ ఛానల్స్ని నిషేధించింది. ఇలా నిషేధించబడిన దేశాల్లో చైనా ముందు వరుసలో ఉంటే తరువాత స్థానంలో రష్యా ఉంది. భారతదేశంలో కూడా చాలా యూట్యూబ్ ఛానల్స్ను యూట్యూబ్ నిషేధించింది. అయితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ నిషేధించబడకపోయినా వాటి యొక్క మోనిటైజేషన్ ఫెసిలిటీని ఆపేయడం జరిగింది. ఈ సంఘటనలు చూసిన తర్వాత చాలా చిన్నకారు యూట్యూబర్స్లో ఆందోళన మొదలైంది. వారి ఛానల్ కూడా ఈ రకంగా రద్దు అవుతాయేమో, లేకపోతే మోనిటైజేషన్ ఆగిపోతుందో అని వాళ్ళ ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ ఆందోళనకి ప్రతిస్పందించిన యూట్యూబ్ కొన్ని మార్గదర్శకాలను విడుదల చేసింది. ఆ మార్గదర్శకాలని ఫాలో అయితే ఎవరికి ఎటువంటి ప్రమాదం ఉండదని, యూట్యూబ్ ఛానల్స్ రద్దు కావని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ మార్గదర్శకాలు ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం. ఏ యూట్యూబ్ ఛానల్స్ అయితే సామాజిక లేదా మతపరమైన విద్వేషాలను రెచ్చగొడతాయో, అలాగే ఏ యూట్యూబ్ ఛానల్స్ అయితే అసత్య ప్రచారాల్ని, ఎటువంటి సామాజిక ప్రయోజనం లేని విషయాల్ని కేవలం లైక్స్ గురించే ప్రచారం చేస్తారో వారి ఛానల్ని, అలాగే చైల్డ్ అబ్యూస్, చైల్డ్ పోర్నోగ్రఫీ విషయాలను వ్యాప్తి చేసే యూట్యూబ్ ఛానల్స్, వేరే వాళ్ళ కంటెంట్ని కాపీ చేసి ఏదో చిన్నపాటి మార్పులతోటి కాపీ కంటెంట్ని ప్రసారం చేసే యూట్యూబ్ ఛానల్స్ రద్దు అవుతాయని ఇందు మూలంగా చెప్పారు. అంతేకాకుండా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎక్కువగా వాడే యూట్యూబ్ ఛానల్స్ కూడా రద్దు అయ్యే అవకాశం ఉంది, లేకపోతే మోనిటైజేషన్ అయినా ఆగిపోయే అవకాశం ఉంది. సో మనం ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని యూట్యూబర్స్ చాలా జాగ్రత్తగా వాళ్ళ పర్సనల్ టాలెంట్ ఉన్న కంటెంట్స్నే ప్రమోట్ చేసుకుంటే ఎటువంటి ప్రమాదం ఉండదు. అంటే మన ఓన్ టాలెంట్ని యూజ్ చేసుకుని కంటెంట్ని డెవలప్ చేయడం, వీడియోస్ని విడుదల చేయడం చేసినట్లయితే మన ఛానల్స్కి ఎటువంటి ప్రమాదం ఉండదు. అంతేకాకుండా చిన్నకారు యూట్యూబర్స్ ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. Thank you.